పెద్దపల్లి జిల్లా ధర్మారం మండల కేంద్రంలో అయ్యప్ప స్వామి అరట్టు ఉత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. మండల కేంద్రంలోని గుట్టపై హరహరసుత అయ్యప్ప స్వామి ఆలయాన్ని కేరళ తరహాలో నిర్మించారు. ప్రతి ఏటా మండల పూజకు ముందు వచ్చే కార్తీక మాసంలో ఈ పంబ అరట్టు ఉత్సవాన్ని నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. స్వామివారి ఆలయంలో అయ్యప్ప ఉత్సవ విగ్రహానికి ధర్మపురి మండలం రాయపట్నం వద్దనున్న గోదావరి నదిలో జలక్రీడలు నిర్వహించి, పంచామృతాలతో అభిషేకం చేశారు. ఆ తర్వాత ధర్మారంకు చేరుకుని ఉత్సవ విగ్రహాలను అయ్యప్ప మాలాధారాలు తలపై పెట్టుకుని శోభాయాత్ర సాగించారు. అనంతరం ఉత్సవమూర్తులను ఆలయ గర్భగుడిలో ప్రతిష్ఠించి, ప్రత్యేక పూజలు చేసి, భక్తులకు తీర్థ ప్రసాదాలను అందజేశారు. ప్రతి సంవత్సరం డిసెంబర్ నెలలో ఆలయ వ్యవస్థాపకులు తాటిపల్లి ఈశ్వర్ గురుస్వామి ఆధ్వర్యంలో భక్తుల సహకారంతో అయ్యప్ప స్వాములతో పాటు ఇతర భక్తులకు అన్నదానం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో మండలంలోని పలువురు అయ్యప్ప స్వాములు, భక్తులు పాల్గొన్నారు.